బాపట్ల జిల్లా తూర్పు పిన్నిపోయిన వారిపాల రామాలయంలో దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకాల కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారిని దుర్గాదేవికి అలంకరించి కుంకుమార్చన జరిపారు. కార్యక్రమం దుర్గాప్రసాద్ శాస్త్రి ఆధ్వర్యంలో జరిగి భక్తులు శివ, నాగరాజు, పవన్ కుమార్, గురుభవాని, పూర్ణ, గురుభవాని, చైతన్య, గోపి, శ్రీనివాసరావు పాల్గొన్నారు. దుర్గావ్రత పూజా విధానాలతో ఉత్సవం ఘనంగా జరిగింది.
భూతపిశాచాః ఏతే భూమిభాగాః ఏతేషాం విరోధేన సోమపుష్ట్యం భవ వాజస్య సంగజే ఇది క్షీరేణ స్నపయామి. ఓం ఆప్యాయస్వ సమేత దేవి స్వరసో.
బాపట్ల మండలం తూర్పు పిన్నిబోయిన వారిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న రామాలయంలో ఏర్పాటు చేసిన దేవీ నవరాత్రులు పురస్కరించుకొని ఈ రోజున దుర్గాష్టమి. ఈ రోజున అమ్మవారికి విశేషంగా అభిషేక కార్యక్రమము అనంతరము అమ్మవారికి పసుపుతో, కుంకుమతో, గంధముతో, పన్నీరుతో అమ్మవారికి విశేషమైన అభిషేక కార్యక్రమం జరిగి ఉన్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని ఈ రోజున ఆ అమ్మల కన్నా అమ్మ కనకదుర్గ అమ్మవారి యొక్క దుర్గాష్టమి సందర్భంగా విశేషంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీకేశ.